ఇప్పుడు నేను స్ట్రేట్ లైన్స్ పెట్టి డిజైన్ చూపించిన కదా, ఇలా కాకుండా మీకు ఏదైనా ఫ్లవర్ డిజైన్ వేసుకొని కూడా సేమ్ చెమ్కీలు పెట్టి కుట్టు వేసుకోవచ్చు. కుట్టే విధానం అనేది తెలిసిందనుకోండి. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో ఎంబ్రాయిడరీ మిషన్ లేకపోయినా కూడా ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా హ్యాండ్స్కి ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే దీనికోసం మీరు మీడియం హ్యాండ్ కానీ లేదంటే మోచేతి వరకు హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలి. వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకుంటే ఈ డిజైన్ అనేది అంత పర్ఫెక్ట్ లుక్ ఉండదు అనమాట. సో మీడియం హ్యాండ్ కానీ మోచేతి వరకు కానీ తీసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ లైనింగ్ పీస్ తీసేసుకోవాలి. దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచులు ఇలా వెనక్కే ఫోల్డింగ్ అనేది చేసుకుంటే చంక భాగం ఒక ఒక పార్ట్కు మాత్రమే జాయింట్ అనేది పడుతుంది. కింద హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్ పొడవు వచ్చి ఒక ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు ఇంచులకి పైన కింద ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఏడు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజుని బట్టి హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటాం, మీకు అందరు కూడా తెలుసు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న చంక రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు, దాంట్లో సగం ఎనిమిది ఇంచులు. సో పైన లైన్ దగ్గర ఎనిమిది ఇంచులు వచ్చేలాగా కార్నర్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఈ టేప్ ఎడ్జ్ కింద లైన్ దగ్గర ఎక్కడి వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచులు అంటే ఒకటిన్నర పెట్టవచ్చు. నేను స్కేల్ వెడల్పు అయితే ఖర్చు కోసం తీసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఒక రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కొద్దిగా ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ చేసేసుకుంటే హ్యాండ్ కర్వ్ పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. అదేవిధంగా కింద కూడా ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ పావించును బేస్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటే హ్యాండ్కి ఈ వెనకాల ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు. దీంట్లో సగాన్ని పెట్టేసుకోవాలి. మనకు ఆరు పావు ఇంచులు అవుతుంది. ఆరు పావు ఇంచులు ప్లస్ ఖర్చు కోసం ఈ స్కేల్ అంతా వెడల్పు ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ని డ్రా చేసుకుందాం. మార్కింగ్ చేసుకున్న ఈ హ్యాండ్ పీస్ వరకు కట్ చేసుకుందాం. లోతు ఏ విధంగా కట్ చేసుకోవాలో తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం తీసుకున్న ఈ ఒకటిన్నర ఇంచు దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పీస్ని ఓపెన్ చేసుకొని ఒకవైపున లోతు తీసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, మన ఖర్చు కోసం ఎగ్జాక్ట్గా సరిపోయింది కదా. ఇటువైపున లోతు తీసుకుందాం. ఇక్కడ జాయింట్ పడుతుంది కాబట్టి లోతు తీయడం ఇబ్బంది ఉంటుంది. సో ఫస్ట్ ఈ మధ్యలో ఘాటు దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం తీసుకునే దగ్గర ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు వన్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుంటే క్లాత్ ఎగ్జాక్ట్గా మధ్యలో ఫోల్డింగ్ వస్తుంది కదా. ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం లోతు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ లోతు వచ్చేసి ముప్పావు ఇంచు వచ్చేలాగా చూసుకోవాలి, ఏ సైజు వాళ్ళకైనా సరే. మరీ సన్నంగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచు తీసుకుంటాం. ఇప్పుడు ఈ ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఖర్చు దగ్గర నుంచి ఈ ముప్పావు ఇంచును కలుపుకుంటూ ఈ విధంగా వన్ ఇంచ్ వరకు మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకొని ఇప్పుడు మనకు లైనింగ్ వరకు కట్ చేసినాం కదా, ఈ లైనింగ్ పీస్లను వేసుకొని ఒరిజినల్ పైన పెట్టేసుకొని కూడా కట్ చేసుకుందాం.
ఇదిగోండి, ఇలా ఒరిజినల్ పీస్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ పీస్కి ఒకవైపున మనకు జాయింట్ పడుతుంది కదా, దీనికోసం చిన్న లైనింగ్ పీస్ ముక్కలను తీసేసుకొని మనం జాయింటింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ పీస్ పైన మనం డిజైన్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఈ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుందాం. ఈ చిన్న చంక పిల్లి కూడా వేసేసుకుందాం. ఒక హ్యాండ్కి నేను ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పీస్ని కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఈ పైనుంచి ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. మధ్యలో మనకి ఇదిగోండి ఈ విధంగా అచ్చు పడుతుంది. ఈ కింది నుంచి నాలుగు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకొని స్కేల్ పెట్టుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ కింది వరకు ఇదిగోండి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ సైడ్ వైపున వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇదిగోండి కింద వైపున మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చేలాగా అటువైపున ఒక నాలుగు, ఇటువైపున ఒక నాలుగు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇది సైజుని బట్టి మన చాయిస్ని బట్టి నాలుగు లేదంటే ఐదు మార్కింగ్స్ వరకు చేసేసుకోవచ్చు. అటువైపున ఇటువైపున సేమ్ అదే మెజర్మెంట్ వచ్చేలాగా హాఫ్ ఇంచు గ్యాప్తో పెట్టేసుకోండి. ఇది మీకు ఇంకొంచెం వెడల్పు కావాలంటే ముప్పావు ఇంచు పెట్టుకోవచ్చు, లేదు అంటే మీరు ఇంకొక వన్ ఇంచ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెం దగ్గర దగ్గర పెట్టుకుంటే లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇందాకలా పెట్టుకున్న పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టినాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి, అంటే ఒక మూడున్నర వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అదే విధంగా నెక్స్ట్ కూడా అంతే, ఈ లైన్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న ప్రతి లైన్స్ కూడా ఒక హాఫ్ ఇంచు పై వైపు నుంచి తగ్గించుకోవాలి. ఈ డిస్టెన్స్ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి అదే డిస్టెన్స్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇటువైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా హాఫ్ హాఫ్ ఇంచు తగ్గించుకుంటూ ఇటువైపున కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని వచ్చినాయి, ఒక ఐదు వచ్చినాయి అనమాట. మధ్యలో లైన్ కాకుండా ఒక ఐదు వచ్చినాయి. ఇటువైపున కూడా ఐదు లైన్స్ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చిన్న చెమ్కీలు పెట్టేసుకుంటూ మనం కుట్లు అనేది వేసుకోవాలి. ఈ చెమ్కీలు కూడా స్ట్రైట్గా కాకుండా ఆల్టర్నేట్గా వచ్చేలాగా పెట్టేసుకొని కుట్లు వేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం కరెక్ట్గా శారీలో మ్యాచింగ్ అయ్యే ఇలా కలరు చెమ్కీలు అనేది తీసేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ కుట్టు వేసుకునేటప్పుడు చెమ్కీలు పెట్టుకోవచ్చు, లేదంటే చెమ్కీలు అన్ని కూడా ఆల్టర్నేట్గా ఫస్ట్ అంటించుకొని తర్వాత కుట్లు వేసేసుకోవచ్చు. ఓకేనా? దీనికోసం ఇదిగోండి గమ్ము తీసేసుకొని ఫస్ట్ ఈ మధ్యలో లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర మనం డ్రా ఈ గమ్ము డ్రాప్స్ పెట్టేసుకొని చెమ్కీలు అంటించుకుందాం. ఇవి కూడా అంతేనండి, జస్ట్ మనకు ఒక హాఫ్ ఇంచ్ అట్లా గ్యాప్ వచ్చేలాగా చూసుకొని ఈ చెమ్కీలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా చుక్కలు పెట్టుకునేటప్పుడు సేమ్ పొజిషన్లో కాకుండా ఇలా ఆల్టర్నేట్ వచ్చేలాగా క్రాస్గా వచ్చేలాగా ఈ చుక్కలు అనేది పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా చిన్నది ఒక పిన్ను తీసేసుకోండి. మనకి ఈ చెమ్కీలు అన్నీ కూడా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా ఈ చుక్కలు పెట్టుకున్న దానిపైన ఈ చెమ్కీలు అన్నీ కూడా పెట్టేసుకుందాం. మనకేంటంటే కుట్టేటప్పుడే డైరెక్ట్ పెట్టి కుట్టు వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి పక్కకు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా గమ్ము పెట్టేసుకొని అంటించుకుంటే కుట్టేటప్పుడు అవి అంటుకొని ఉంటాయి కాబట్టి పక్కకు జరిగే ఛాన్స్ ఉండదు, కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదే విధంగా ఇటువైపున లైన్స్ పైన కూడా ఆల్టర్నేట్గా డ్రాప్స్ పెట్టేసుకొని చెమ్కీలు అంటించుకుందాం. ఇలా ఇదిగోండి అటువైపున ఇటువైపున మొత్తం కూడా చెమ్కీలు పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఆరనియాలి. ఇలా ఆరనిచ్చిన తర్వాత ఇప్పుడు మనకు దీనిపైన స్టిచ్చెస్ వేసుకోవాలి. దీనికోసం ఆపోజిట్ కలర్ థ్రెడ్ అనేది తీసుకోవాలండి. ఇది మీరు సిల్క్ థ్రెడ్ తీసుకుంటే ఇంకొంచెం షైనింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. సిల్క్ థ్రెడ్ ఒకవేళ లేకున్నా కూడా నార్మల్ థ్రెడ్ అనేది తీసుకోవచ్చు. ఈ థ్రెడ్ కూడా ఏ విధంగా తీసుకోవాలి అంటే మనకి శారీలో బార్డర్ కానీ లేదంటే ఆపోజిట్ కలర్ శారీ ఉంటుంది కదా, దీనికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది సిల్క్ తీసుకోండి బాగుంటుంది. సిల్క్ లేకుంటే నార్మల్దైనా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు కుట్టేటప్పుడు బాబిన్లో మాత్రం ఈ కలర్ క్లాత్ థ్రెడ్డే పెట్టేసుకోవాలి. పైనుంచి పెట్టే దారం మాత్రం ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ కలర్ ఎక్కించుకొని దీనిపైన స్టిచ్చెస్ వేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ ఈ చివరి నుంచి కుట్టు వేసేసుకుందాం. కరెక్ట్ ఇది ఏంటంటే చెంకి వరకు రావాలన్నమాట. చెంకి పైన వచ్చేలాగా పెట్టేసుకొని మళ్ళీ దీన్ని డబల్ స్టిచ్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ అన్నిటిపైన చివరి నుంచి చెంకి ఎండ్ వరకు ఇలా కుట్టు వేసుకోవాలి. చెంకి దాటి పైకి కుట్టు అనేది రావద్దు, లుక్ అనేది పర్ఫెక్ట్ ఉండదు. అయితే ఇది వచ్చేసి నేను హ్యాండ్కి చూపిస్తున్నా కదండి, ఇదే డిజైన్ మీరు blouse నెక్కి కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ నెక్కి ఎలా పెట్టుకోవాలి అనే దానికోసం ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో చేసినాను. పంజాబీ డ్రెస్కు నేను అక్కడ డిజైన్ చేసి చూపించిందండి. మీరు బ్లౌజెస్కి అయినా కూడా సేమ్ డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇలా చెంకి పైన అంటే లాస్ట్ చెంకి పైన కుట్టుబడేలాగా కుట్టు వేసుకోవాలి. ప్లస్ ఇదంతా కూడా డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మొత్తం డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసేసుకుంటే మనకు డిజైన్ వచ్చేసి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది వచ్చేసి మనకు హైట్ ఇంతే తీసుకున్నాం కదా, మీకు కావాలి అంటే పై వైపున కూడా హైట్ అనేది తీసేసుకోవచ్చు, లెంత్ ఎక్కువ పెట్టుకోవచ్చు. అయితే ఇలా చిన్నగా చేసుకోవడం వల్ల ఈ సైడ్ ఈ సైడ్ కూడా చిన్నగా ఇదే డిజైన్ మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఈ సైడ్ వైపున ఏం అక్కర్లేదు అనుకుంటే ఇది లెంత్ పెంచేసుకునేసరికి దీన్ని పెడుతూ కూడా ఈ చివరి వరకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇటువైపున ఇటువైపున కూడా చిన్నగా డ్రా చేసుకొని సేమ్ కుట్లు వేసేసుకుందాం.
ఇదిగోండి నేను ఇప్పుడు రెండు వైపులా కూడా ఈ డిజైన్స్ మార్కింగ్ చేసిన కదా, ఆ ప్రకారంగా మొత్తం కూడా చెమ్కీలు వేసి కుట్టు వేసేసిన. ఇలా మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపున మీకు కావాలి అనుకుంటే శారీలో బార్డర్ ఉందనుకోండి, బార్డర్ పీస్ అనేది ఈ విధంగా చివరన పెట్టేసుకొని అటాచ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ బార్డర్ లేని శారీస్ అయితే ఈ కింద వైపున ఆపోజిట్ కలర్తోని థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నా సరిపోతుంది అనమాట. ఏంటంటే మనకి ఇక్కడ డిజైన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎంబ్రాయిడరీ మిషన్ మన దగ్గర లేనప్పుడు సింపుల్ సింపుల్ డిజైన్స్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపించడం కోసం ఈ డిజైన్ అయితే నేను చూపించిన అనమాట. సో ఇప్పుడు దీనికి నేను ఈ బార్డర్ కూడా అటాచ్ అనేది చేసేస్తాను. ఇదిగోండి బార్డర్ కూడా ఈ విధంగా లోడింగ్తోని కుట్టు వేసుకోవడం వల్ల ఈ చివరన లోపల వైపున ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా ప్రిపేర్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? అయితే ఏంటంటే మనకు కుట్టే విధానం అనేది తెలిసింది అనుకోండి. ఇప్పుడు నేను స్ట్రేట్ లైన్స్ పెట్టి డిజైన్ చూపించిన కదా, ఇలా కాకుండా మీకు ఏదైనా ఫ్లవర్ డిజైన్ వేసుకొని కూడా సేమ్ చెమ్కీలు పెట్టి కుట్టు వేసుకోవచ్చు. అయితే ఇది స్ట్రేట్గా కుట్లు వేసిన కాబట్టి ఒరిజినల్ లైనింగ్ రెండు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ దీని లోపల మీరు ఏదైనా ఫ్లవర్ డిజైన్ వేయాలి అనుకుంటే ఈ రెండింటికి మధ్యలో అంటే ఈ లైనింగ్ ఒరిజినల్ మధ్యలో బక్రం క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసుకొని తర్వాత మీరు అట్లాంటి డిజైన్స్ అనేది వేసుకోండి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇది స్ట్రేట్గా కుట్లు వేసినాం కాబట్టి పర్లేదు అనమాట. ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్తోనే వేసేసుకోవచ్చు. అయితే మొత్తం ఇదిగోండి blouse అంతా వేసుకునేసరికి హ్యాండ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా లుక్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? మనం నార్మల్గా ప్లెయిన్ బ్లౌజుకి ఇలా సింపుల్గా డిజైన్ వేసేసుకున్నాము అంటే ఎంబ్రాయిడరీ లుక్ అనేది వస్తుంది అనమాట. ఇలాంటి వర్క్ ఉన్న blouse అయితే మీకు వర్క్కే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి. సో ఈ వర్క్ అనేది మీరు జస్ట్ ఒక ఇరవై రూపాయల చెమ్కీలు తెచ్చుకున్నారు అంటే ఈ విధంగా చాలా ఈజీగా డిజైన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? లుక్ వచ్చేసి ఇదిగోండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. సో చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎంబ్రాయిడరీ మిషన్ లేకున్నా కూడా ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా ఈ హ్యాండ్స్కి వర్క్ ఏ విధంగా వేసుకోవాలి అనేది చూసిన ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకున్న ఫ్రెండ్స్కి మన వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. ఇట్లాంటి రెగ్యులర్ వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? Thank you for watching.